My dear PMC, my dear PMC, my dear PMC.
Hi, hello, namaste, good morning, welcome to my dear PMC. My dear PMC ద్వారా ఎవరికైతే విషెస్ తెలియజేయాలి అనుకుంటున్నారో ఏమాత్రం ఆలస్యం చేయకుండా నేను చెప్పే నెంబర్లను నోట్ చేసుకుని ఆ నెంబర్కి కాల్ చేసి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ కనుక్కోగలరు. ఆ నెంబర్స్ 8977007401, 8977007402. ఓకే, ఇప్పుడు కాలర్ లైన్లో ఉన్నారు, కాలర్తో మాట్లాడదాం. హలో,
హాయ్, గుడ్ మార్నింగ్, శుభోదయం, వనకం. ఏం సంగతి?
గుడ్ మార్నింగ్ అండి వెంకటేశ్వర్లు గారు అనుకుంటున్నారా? ప్రకాశం గారు మిమ్మల్ని గుర్తుపట్టకపోతే ఎట్లా చెప్పండి అసలు?
చెప్పమ్మా. ఏంటి?
ప్రకాశం గారు మిమ్మల్ని గుర్తుపట్టకపోతే ఎలాగా చెప్పండి అంటున్నా.
నన్ను గుర్తుపడతారు, నా మాట అందరు గుర్తుపడతారు.
అవును, నేను ముఖ్యంగా హలో అనడంలోనే ఆ వేవ్ లెంత్లోనే చెప్పేయచ్చు ప్రకాశం గారని కదా.
ఓకే, అవును, అది దేవుడిచ్చిన వరం నాకు.
మీకు కాదండి, నాకు
నీకు వరమే, నాకు వరమే.
అంత వాయిస్ని రికగ్నైజ్ చేసే క్యాపబిలిటీ నాకు ఇచ్చాడు ఆ దేవుడు. ప్రకాశం గారు ఒక మంచి పాటతో స్టార్ట్ చేద్దాం కార్యక్రమం ఫస్ట్.
పాడేనా? ఓకే, వెంకటేశ్వర స్వామిలో వాడదాం.
ఓకే.
నమో వెంకటేశ, నమో తిరుమలేశ, నమో వెంకటేశ, నమో తిరుమలేశ, మహానందమాయే ఓ మహాదేవ దేవా. ముడుపులు నీకొసగి, ముడుపులు నీకొసగి, మా మొక్కులు తీర్చుమయా, మా మొక్కులు తీర్చుమయా, ముక్తి కోరి వచ్చే నీ భక్తుల బ్రోవుమయా, నీ భక్తుల బ్రోవుమయా. నమో వెంకటేశ, నమో తిరుమలేశ. నరక పుణ్యమౌ నీ దివ సన్నిధిలోన మోక్షము ప్రసాదించవయా, నమో వెంకటేశ, నమో తిరుమలేశ. ఈ పాట మొత్తం గుర్తులేదమ్మా అడంగన సరిగా. మాకు చిన్నప్పుడు సినిమా అది ఉండేది ఒకటి. అక్కడ ఈ పాట ఏంటని సినిమా స్టార్ట్ అవుతుంది. మళ్ళా మధ్య ఇంటర్వ్యూలో ఆడదాని ఓర్చులో పాటేసింది, మళ్ళీ లాస్ట్ ఎండింగ్ లో మూగనం పాటేసింది. అది ఇదంటే సినిమా అయిపోయిందని మా ఇంటికి వినపడేది. ఇప్పుడు సినిమా అయిపోయింది, ఇంటర్వ్యూ అని గుర్తుంచుకునేది. ఈ తీపి జ్ఞాపకం నాకు.
అవునా? ఇప్పుడేం పాట వస్తుందో చెప్పండి అయితే.
ఎక్కడ అది ఇప్పుడు మారిపోయా నువ్వు పుట్టినప్పుడు.
సినిమా స్టార్ట్
నేను చెప్పేది జస్ట్ 60 years కన్నా సంగతి.
అదే అప్పుడు సంగతి. ఇప్పుడు మూవీ స్టార్ట్ అవ్వడానికి ముందు ఏమొస్తుందో చెప్పండి, గెస్ చేయండి. లేకపోతే
అది ఉంటుంది కదా, పొగాకు తినకండి అని వేస్తారు, క్యాన్సర్ వస్తుందని.
ఓకే, ఇంకొకటి కూడా వస్తుంది.
అంతే నాకు తెలిసింది. ఈ మధ్య సినిమాలో పోవడం లేదమ్మా.
అది దానికన్నా ముందు ఇంకొకటి కూడా వస్తుంది.
నేను కట్టాల వచ్చిన సినిమాలు ఇప్పుడు దాదాపు 10 సంవత్సరాల నుంచి రెండో సినిమాలు చూసాం.
ఎన్ని ఇయర్స్ అయిందండి మూవీకి వెళ్ళి?
10 years నుంచి నో మూవీ. కట్టాలో ఏముంది, ఒక థియేటర్ ఉంది, అనుకోకుండా పోయి చూసాం.
ఓ అవునా, ఓకే,
రన్ రాజా రన్, బ్రూసిలీ రెండు సినిమాలు చూసాం.
బా సూపర్. రామ్ చరణ్,
రామ్ చరణ్ ఇది రన్ రాజా రన్ తెలుగు.
రన్ రాజా రన్, శర్వానంద్ కదా, శర్వానంద్ బ్రూస్, శర్వానంద్ రామ్ చరణ్,
అవును.
సూపర్. రెండు మంచి మంచి మూవీస్ చూసారు. ఏంటి అప్పటి నుంచి ఇప్పటి వరకు మూవీకి వెళ్ళలేదా మీరు? ఏ మూవీకి?
ఏ మూవీకి వెళ్ళలేదు, హైదరాబాద్ పోయినా తీరడం లేదు. అన్ని టీవీలో వస్తున్నాయి కదా, నెట్ ఉన్న వాళ్ళకి అన్ని రకరకాల సినిమాలు వస్తాయి.
అయ్యో,
మ్యాక్సిమం సినిమాలన్నీ ఇక్కడే చూసాను 10 years నుంచి. ఇక్కడ మనకి ఉంది ఒకటి LGD TV కొనుక్కున్నాం, అందులో హాయిగా వస్తాయి పాత సినిమాలన్నీ చూస్తాం.
ఓకే ఓకే ఓకే. రీసెంట్గా మంచి మంచి మూవీస్ కూడా చాలా వచ్చాయి.
ఏం చేద్దాం, తీసుకోవాలి. ఇక్కడ లేదు, వైఫై లేదు.
ఓకే,
తీసుకుంటే వైఫైలో అన్ని సినిమాలన్నీ కొత్త కొత్తవి
ట్రెండ్ని ఫాలో అవ్వచ్చు మీరు. ఆ కాలం ఓల్డ్ ఓల్డ్ సాంగ్ నుంచి మెల్లమెల్లగా మెల్లమెల్లగా ట్రెండీ ట్రెండీ సాంగ్స్లోకి దిగాలి మళ్ళీ.
ఉన్నాయమ్మా. ఆల్రెడీ నా దగ్గర ఉన్నాయి సాంగ్స్ చాలా.
అవునా?
ఇప్పుడు ఏమున్నది, యూట్యూబ్లో ఘంటసాల పాటలు అంటే 100 పాటలు వస్తాయి.
Okay, right.
వాటిని ఏం చేస్తానంటే ప్రింట్కి పంపిస్తా, ఆ ప్రింట్ చూసుకొని పాడతా.
ఓహో, అదా సీక్రెట్. నైస్ నైస్.
గుర్తుండవు అన్ని. చరణ్ చరణ్ పక్క రావాలంటే చూసి పాడమే కరెక్ట్.
అవునవును, తప్పులు లేకుండా ఉంటాయి. అండ్ పాడేది కరెక్ట్గా రాగయుక్తంగా పాడేయచ్చు చూస్తూ, గుర్తు తెచ్చుకుని పాడటం కన్నా కదా.
అవును, చేస్తాను.
Right, thank you, thank you so much.
ఇవాళ ఏమైనా ఉందా Special day?
ఏంటండి
ఏమైనా స్పెషల్ డే ఏమైనా ఉందా ఇవాళ?
ఈరోజు స్పెషల్? మీకు సాంగ్స్ అంటే ఇష్టం కాబట్టి కారుణ్య గారి బర్త్డే ఈరోజు అండ్ మార్చి 1.
ఓ హ్యాపీ బర్త్డే సారంగ. ఏం చేస్తాడమ్మా ఈయన?
సాంగ్స్ పాడతారు. మీకు
ఆహా, ఆయన ఓకే ఓకే, ఇక కారణ పాటలకు తీసుకుంటా.
ఆంటీ గుర్తు చేస్తున్నారు చూడండి.
ఓకే, లేటెస్ట్ సాంగ్స్ కదా అన్ని.
Latest song.
ఒక పాట చెప్పు, నేను టోన్ ఏర్పాటు చేసి ఒక పాట ఏం పాడింది?
అవునా? ఈ కలేజా మూవీలో మహేష్ బాబుది కలేజా మూవీ ఉంది కదండి, అందులో సదాశివ సన్యాసి అని చెప్పి ఆయనే పాడారు సాంగ్.
అవును, సూపర్ సాంగ్, రేపు పాడమని పాడతా.
ఒక పని చేయండి,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, అదే కదా.
బాబా అదే. అయితే ప్రకాశం గారు ఇంకో కాలర్ కూడా లైన్ లో ఉన్నారు కాబట్టి ఈ సాంగ్ ని రేపు నేను వినాలనుకుంటున్నాను మీ నోటి నుండి.
తప్పకుండా బ్రహ్మాండంగా పాడతా, నాకు నచ్చిన.
Thank you, thank you so much అండి. సో ఈరోజు పుట్టినరోజులు పెళ్లి రోజులు జరుపుకుంటున్న వాళ్ళందరికీ ప్రకాశం గారి తరపు నుండి బెస్ట్ విషెస్. ఇలాగే కాల్ చేస్తూ ఉండండి. Thank you, thank you so much. Next call అని తీసుకుందాం. హలో, హలో
హలో చెప్పండి మేడం.
నమస్తే అండి, మీరే చెప్పాలి. Welcome to my dear PMC.
మళ్ళీ నిన్న నన్ను చేశారు, మళ్ళీ ఈ రోజు చేశారేటండి?
చేయకూడదండి,
అయ్యో ఎందుకు చేయకూడదండి చెప్పండి.
మీతో మాట్లాడాలని చేశారు.
చెప్పండి మేడం.
చెప్పాలి, ఎవరికైనా విషెస్ తెలియజేయాల్సింది ఉందా?
విశేషాలు ఏమి లేవండి, మీ వాళ్ళు అందరికీ చెప్పండి విశేషాలు.
మా వాళ్ళందరికీ చెప్పాలా?
అండి మీ స్టాఫ్ అందరికీ చెప్పండి.
ఓకే, మెడిటేషన్ చేశారా?
చేస్తున్నామండి.
ఎంతసేపు చేస్తున్నారు?
తెల్లవారుజామున 3 గంటలకే, 3 నుంచి కానీ 4 గంటల నుంచి చేస్తానండి.
ఓకే
6, 5:30 6 దాకా చేస్తానండి.
ఓకే, మీకు ఎంతమంది బ్యాచ్ ఉన్నారు? ఎంతమంది టీమ్ మెంబర్స్ ఉన్నారు? ఎంతమంది కలిసి మెడిటేషన్ చేస్తూ ఉంటారు రోజు?
మీ ఇంట్లో అంటే మా ఇంట్లోనే పర్సనల్గా చేస్తాం. అయితే వేరే టెంపుల్ ఉందండి ఇక్కడ, గాయత్రి టెంపుల్ అని ఉందండి. ఒక 5గురు చేస్తాం డైలీ. డైలీ మధ్యాహ్నం 3 నుంచి 4:30 5 దాకా చేస్తారండి.
ఓకే,
అందరూ గ్రూప్గా చేస్తున్నాం.
super. Group meditation energy levels బాగుంటాయి.
చేస్తాం.
ఓకే, మీకు ఏదైనా కష్టం వచ్చిందా అనుకోండి, అప్పుడు మీరు ఎలా ఫీల్ అవుతారు అంటే?
కష్టం ఆల్రెడీ వచ్చేసింది ఇప్పుడు నాకు. నేను ధ్యానం చేస్తున్నాను ఇప్పుడు దాకా ఇలాంటి కష్టం చూడలేదు కానీ వచ్చింది ఒక కష్టం.
ఓకే ఓకే,
అయితే నిలబడ్డాను. అంటే పడవలసిన టైం వచ్చింది కాబట్టి నిలబడ్డా ఉన్నాను అంటే.
అదే మెడిటేటర్స్కి నాన్ మెడిటేటర్స్కి తేడా ఏంటంటే అదే, మనం పడాల్సిన సమయం ఇది, ఈ కర్మను మనం అనుభవించాలి, అనుభవిస్తున్నాము అని యాక్సెప్టెన్స్ అనేది బిల్డ్ అవుతుంది మెడిటేటర్స్లో. అదే నాన్ మెడిటేటర్స్ అంటే మెడిటేషన్ చేయని వాళ్ళు ఎలా ఆలోచిస్తారంటే, నాకే వచ్చింది సమస్య, అందరూ బాగున్నారు, నేను ఒక్కదాన్నే కనబడ్డాను దేవుడికి,
అవునండి
ఇలా ఆలోచిస్తారనమాట. సో మెడిటేషన్లో ఉండే వాళ్ళ యొక్క ఆలోచన విధానం ఎంత క్లియర్గా ఉంటుందో చక్కగా చెప్పారు
అవునండి అవును. ఇప్పుడు చెప్పండి మేడం. అంటే ఏదైనా అదే మీరు అన్నట్టు ఆధ్యాత్మికలో ఉన్నప్పుడు ఇది ఎలా జరిగింది కాబట్టి దాన్ని స్వీకరిద్దాం అంతే కదా.
కదా. అవును,
వాళ్ళు వేరేగా ఉన్న వాళ్ళైతే దాన్ని రియాక్ట్ అయ్యి దానికి ఇంకా దాన్ని పదింతలు చేస్తుంటారు అంతే కదా మేడం.
అవునవునండి. సో మీరు మీ ఫ్రెండ్స్, మీ టీమ్ మెంబర్స్ అందరూ కలిసినప్పుడు ఎక్కువగా ఏం మాట్లాడుకుంటూ ఉంటారు?
ఏంటి మేడం చెప్పండి. మేము అందరం కలిస్తే ఆధ్యాత్మికంగా ఇదే జ్ఞానం గురించి చెప్పుకుంటాం. తర్వాత ఏదైనా మంచి చెడ్డలు ఇంట్లో విశేషాలు కూడా చెప్పుకుంటాం.
ఓకే,
ఎక్కువగా ధ్యానం చెయ్యాలి. చేస్తే ఎవరో ఎలా ఉందో ఒక్కొక్కసారి మనకి ఏ ఆలోచనలు వస్తున్నాయో తగ్గుతున్నాయో ఏటన్నది ఇదే మాట్లాడుకుంటాం మేడం.
సూపర్ అండి.
అయితే మాకు తెలుసుండగా కూడా అందరినీ నాన్ వెజ్ ఎక్కువ మానేయమంటాం. నీసు తినకూడదు, చేపలు తినకూడదు, కాయగూరలు మేము అసలు మేము మానేసి 10 సంవత్సరాల పైన అయింది.
Wow, super.
మీ తినమండి, ఎక్కడికైనా వెళ్ళినా ఏ పెరుగన్నం తినేసి వచ్చేయడమే.
ఓకే,
ఏమి లేకపోయినా సరే ఓన్లీ ఓ చారున్నా చారు వేసి తిని వచ్చేస్తాను అంతే.
సూపర్ సూపర్ అండి. మనల్ని చూసి ఇంకో నలుగురు మారాలి కదా.
తటపర్తి గారు కూడా అదే చెప్పారు, నీ తిన్నా వండిన వంటలో కూడా ఆ గిన్నెలో కూడా మనం భోజనం చేయకూడదు, అది కూడా మార్చేయాలి పాత్రని.
కానీ ప్రస్తుతం కొన్ని అకేషన్స్కి వెళ్ళినప్పుడు తప్పదు కాబట్టి, అటెండ్ అవ్వాల్సిన పరిస్థితి కాబట్టి మనం మనకు తోచినంతలో పెరగను.
ఏ మేడం? అది తప్పదు కాబట్టి అంతే అండి. ఏదో పెరుగన్నమో లేకపోతే ఏదోటి అంతే,
సూపర్ సూపర్ అండి.
అంతే కదా మేడం.
అవునండి, అవునవును. ఎందుకంటే మనం వెళ్ళాలి, అక్కడ అటెండ్ అవ్వాలి, వెళ్ళకపోతే
మొన్న ఓ ఫంక్షన్కి వెళ్ళాం మేడం, అక్కడ నీసు వండారు, ఆ గారెలు వేసారండి, అదే ఆయిల్లో వేసారు. మనం ఎలా తింటాం? తినం కదా.
అవును
అన్నీ వదిలేసాను, ఏం తినలేదు.
అవునవును.
వాళ్ళు చారు వేసుకున్నాం, చారు అది పెట్టారు నీసు లేకుండా, అది వేసుకుని కొంచెం తినేసి ఊరుకున్నాను అంతే.
సూపర్ సూపర్ అండి. మీరు చాలా మందికి ఆదర్శం. వెళ్ళాల్సిన, thank you so much. ఇలాగే కాల్ చేస్తూ ఉండండి. ఫంక్షన్స్ కానీ అకేషన్స్ కానీ వెళ్ళాల్సిన నీడ్ ఉంటుంది, వెళ్ళాలి. అట్లీస్ట్ మన ప్రెజెన్స్ అన్న అక్కడ అవసరం కాబట్టి అటువంటి సందర్భాల్లో వెళ్ళినప్పుడు కొంచెం జాగ్రత్తగా అవేర్నెస్గా ఉండాలి. మనతో పాటు ఉండే వాళ్ళని కూడా మన మాటల ద్వారా మార్చే ప్రయత్నం, మాటల ద్వారా మార్చే ప్రయత్నం అనడం కన్నా వాళ్ళకి వాస్తవాన్ని తెలియజేయడం అనేది ముఖ్యమేమో, అనడం కరెక్టేమో. సో అటువంటి పరిస్థితుల్లో మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళి కలిసి కాసేపు వాళ్ళతో స్పెండ్ చేసి మనకున్న జ్ఞానాల్లో ఎంతో కొంత వాళ్ళకు కూడా షేర్ చేసి, ఇట్లాంటివి ఏమైనా తినాల్సిన సిచ్యువేషన్ వస్తే వాటిని మ్యాక్సిమం అవాయిడ్ చేసి, అసలు తినలేదు అని హర్ట్ అవుతారు అన్న సందర్భంలో ఏ పెరుగన్నమో ఇట్లాంటివి ఏదైనా, లేకపోతే సలాడ్స్ ఇట్లాంటివి తీసుకుని రావడం బెస్ట్. నిజంగా మీ మాటలు చాలా ఇన్స్పైరింగ్గా ఉన్నాయి, చాలా మందికి యూస్ఫుల్ కూడా. Thank you so much అండి. ఇప్పుడైతే కాలర్ లైన్లో ఉన్నారు, కాలర్తో మాట్లాడదాం. హలో
ఈరోజు శుభోదయం.
కస్తూరి గారు, నమస్తే. Welcome to my dear PMC.
ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు చేసుకుంటున్న వారందరికీ శుభాకాంక్షలు, శుభోదయం.
Thank you, thank you so much.
గురుదేవులకు మీకు అందరికీ ఆత్మ ప్రణామాలు.
మీకు కూడా ఆత్మ ప్రణామాలు. Happiest day.
పాత పాట పాడమంటారా, కొత్త పాట పాడమంటారా?
కొత్త పాటే పాడండి. అండ్ కస్తూరి గారు, నిన్న నా బర్త్డే, మీరు మర్చిపోయారు,
అయ్యో తెలీదు మేడం. Happy birthday to you madam.
అందుకే చెప్పా. Thank you, thank you so much Kasturi గారు.
తెలీదు మేడం, లేకపోతే చెప్పేదాన్ని.
నేను నా బర్త్డేకి నేనే విషెస్ ఎలా చెప్పుకున్నానో మీ అందరికీ తెలియదు కాబట్టి చెప్పి మరీ చెప్పించుకుంటున్నా నేను. అంత పాజిటివ్ థింకింగ్ ఉంది నాకు, అంత పాజిటివ్ థింకింగ్ ఉంది నాకు.
ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మా వాళ్ళందరూ నవ్వుకుంటున్నారు, నాకు ఆ విషయం తెలుసు. బట్ చెప్పించుకోవాలి మరి, తెలియనప్పుడు అడిగి చెప్పించుకోవాలి కదా, ఎందుకంటే మీరందరూ పిఎంసీలో ఫ్యామిలీ మెంబర్స్ కదా.
మరి ఇవాళ కదా శుభోదయంలో. అవును, happy birthday to you madam.
సరే, thank you, thank you so much Kasturi గారు, thank you. ఒక పాట నా కోసం, new song, new new new.
కొత్తదే పాడమంటారా?
జీవితమే సమరం చేయాలి సాహసం, జీవితమే సమరం చేయాలి సాహసం, ఎదురు ఎన్ని వచ్చినా ఆటుపోట్లకు తట్టుకునే గుండె ధైర్యం, గుండె ధైర్యం చేయాలి సాహసం, ఇదే కదా మనకున్న సాహసం. వెలుగు నీడలతో కష్ట సుఖాలతో సంరంభాలు సాగించే మన జీవితం, కష్టే ఫలి అంటూ కష్టించి తీరాలి మనము, కష్టే ఫలి అంటూ కష్టించి తీరాలి మనం, ఎండకు ఓర్చుకుంటూ వానకు తడుచుకుంటూ కన్నీళ్లకు కష్టాలకు తావే లేదని కష్టం చేస్తే ఫలితం మనకు సులభమవుతుందని, ధర్మమేమే మనకు రక్షయని ధర్మమేవ జాయతే అంటూ సాగుదాము ముందుకు, చేయాలి సాహసం, చేసి తీరాలి సాహసం. మానవ జన్మమే ఆటుపోట్ల మధ్య నడిచే జీవిత పయనం, మానవ జన్మమే ఆటుపోట్ల మధ్య నడిచే సమరంభం, చేయాలి సాహసం, గుండె ధైర్యముతో చేసి తీరాలి ఈ సాహసం. ఈ మానవ జన్మమే కడు దుర్లభం, ఈ మానవ జన్మమే కడు దుర్లభం. ఏదో అలా.
సూపర్ అండి, మానవ జీవితం గురించి పాట రూపంలో వ్యక్తపరిచేశారు. Super, thank you so much Kasturi గారు.
Thank you madam.
రైట్, ఇలాగే మంచి మంచి పాటలు పాడి వినిపించండి. ఈరోజు పుట్టినరోజులు పెళ్లి రోజులు జరుపుకుంటున్న వాళ్ళందరికీ కస్తూరి గారి తరపు నుండి best wishes, especially my dear PMC తరపు నుండి కూడా thank you. ఇలాగే కాల్ చేస్తూ ఉండండి. నెక్స్ట్ కాల్ని తీసుకుందాం. హలో
హలో, నమస్తే మేడం.
ఫక్రుద్దీన్ గారు, జ్ఞానోదయం ధ్యానోదయం.
ధ్యానోదయం.
ఓకే, హ్యాపీయెస్ట్ మార్నింగ్ అండి. హలో,
మేడం నమస్తే.
నమస్తే. నమస్తే, ఎన్నిసార్లు నమస్తే. నా వాయిస్ మీకు వినిపిస్తోందా?
వినిపిస్తుంది, అదే అందుకనే వినిపిస్తుందా లేదా అని.
ఓకే, మీ వాయిస్ నాకు క్లియర్గానే వినిపిస్తోంది, క్లారిటీతోనే ఉంది.
Okay okay.
Okay, ఏమి ఇస్తున్నారు మెసేజ్ are song ఏంటి?
సాంగ్ ఏం లేదు, పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి యొక్క గురువాణి ఇస్తా.
సూపర్. ఓకే,
భక్తులైన వారు పరిపక్వ బుద్ధిచే ధ్యానమందు ఆత్మనందగలరు. ఆత్మనంద శాశ్వతానంద సుఖమబ్బు కాళికాంబ హంస కాళికాంబ. అంటే భక్తులంటే దేవుడు ఉన్నాడని నమ్మేవారు, ఆస్తికులైన వారు. దేవుడు అనేవాడు ఎక్కడా లేడు, మట్టి మట్టిలో కలిసిపోతుంది, ఆత్మ అనేది ఎక్కడా లేదు అనేవాడు నాస్తికుడు. పరిపక్వ బుద్ధితే ధ్యానమందు ఆత్మనందగలరు అంటున్నారు. రూఢమైన స్వస్వరూపానంద ధారణే పీడపీడలందు చిత్తమందు మరులు కొన్న ఎండమావులు తెల్లార్చు కాళికాంబ హంస కాళికాంబ. అంటే పీడ పీడలు చిత్తమందు మనసు, మన మనసులో మన చిత్తంలో ఎన్నో పీడలు ఎన్నో పీడలు అలముకున్న మనసులో అందులో ఉన్న ఎండమావులను తెల్లార్చే విధానం రూఢమైన స్వస్వరూప ధారణే ఇంకేది మనల్ని చల్లార్చదు. ఆత్మ యొక్క తాపాన్ని చల్లార్చేది ఆత్మ ఒక్కటే, అదే ధ్యాన సాధన అంటున్నారు.
సూపర్, నిజంగానే.
తీర్థయాత్రలందు దేవుడు ఒక్కడే కదా, మంచి తీర్థము మన పంట నుండి దివ్య తీర్థం ఇదిగో దేహమందున్నది కాళికాంబ హంస కాళికాంబ అంటున్నాడు. భద్రాచలంలో రాముడని, తిరుపతిలో వెంకటేశ్వరుడని, కాశీకి వెళితే విశ్వనాథుడనని ఏ తీర్థయాత్రలు వెళ్ళినా దేవుడు ఒక్కడే కదా అన్నారు. ముక్తి మార్గం తిరుపతిలో లేదు, కాశీలో లేదు, భద్రాచలంలో లేదు, మక్కాలో లేదు, జెరూసలంలో లేదు అన్నారు వీరబ్రహ్మేంద్ర స్వామి. దృష్టి నిలుపనేని దేవుడు దిగివచ్చు, దృష్టి నిలుపబడని నష్ట పడును, దృష్టిలోన సర్వ సృష్టి స్పష్టమౌను కాళికాంబ హంస కాళికాంబ అన్నారు. అంటే రావణుడు గాని, హిరణ్యకశిపుడు గాని, గౌతమ బుద్ధుడు గాని, శ్రీకృష్ణుడు గాని, జీసస్ క్రైస్తు గాని ఎందరో దృష్టి నిలిపారు, దేవుడు దిగి వచ్చాడు. అలా ఎప్పుడైతే మనము ఆ దేవుడు దిగి వచ్చేలాగా సాధన చేస్తామో అప్పుడు మనము వాళ్ళని దర్శిస్తాము అంటున్నాడు బ్రహ్మేంద్ర స్వామి.
సూపర్ అండి. ఫక్రుద్దీన్ గారు,
ఓకే మేడం.
మీరు వీరబ్రహ్మేంద్ర తత్వాలని చదవడం ఎందుకు స్టార్ట్ చేశారో తెలుసుకోవచ్చా?
Okay madam.
Hello,
వినిపిస్తా ఉంది.
నాకు తెలుసు మీకు వినిపించట్లేదని మాత్రం అర్థమైంది నాకు.
హలో.
ఏం లేదు, ఏం లేదు, సమ్ ఏదో లైన్స్ డిస్టర్బెన్స్గా ఉన్నట్టున్నాయి, అందుకే నేను అడిగిన క్వశ్చన్ మీకు అంత రీచ్ అయినట్లేదు.
ఓకేనా? ఒక పని చేయండి, ఈ టాపిక్ గురించి అంటే వీరబ్రహ్మేంద్ర స్వామి తత్వాలు మిమ్మల్ని ఎలా ఇన్స్పైర్ చేశాయి, అసలు ఈ తత్వాలను తెలుసుకోవడం వెనుక రహస్యాలేంటి, అదేవిధంగా మీకు అలా అనిపించడం వెనుక ఉద్దేశం ఏంటి, ఈసారి కాల్ చేసినప్పుడు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయండి. Thank you, thank you so much. ఈరోజు పుట్టినరోజులు పెళ్లి రోజులు జరుపుకున్న వాళ్ళందరికీ or any occasion any celebration చేసుకునే వాళ్ళందరికీ కూడా ఫక్రుద్దీన్ గారి తరపు నుండి and specially my dear PMC తరపు నుండి happiest birthdays and wedding days all అనమాట. హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోండి. మరి మన విష్ లిస్ట్లో ఎవరిది విషెస్ ఉందో చూసేద్దాం. ఎన్సి కారుణ్య ఒక భారతీయ నేపథ్య గాయకుడు, స్టేజ్ పర్ఫార్మర్, యూట్యూబర్, పాటల రచయిత మరియు టీవీ షో హోస్ట్. ప్రధానంగా తెలుగు మరియు హిందీ చిత్రాల్లో తన రచనలకు ప్రసిద్ధి చెందారు. అదేవిధంగా 2010 చిత్రం కలేజాలోని సదాశివ సన్యాసి పాట కోసం ఉత్తమ నేపథ్య గాయకుడిగా ఫిల్మ్ఫేర్ అవార్డును కూడా గెలుచుకున్నారు. సో కారుణ్య గారి బర్త్డే సందర్భంగా ఫ్యాన్స్ తరపు నుండి, ఎస్పెషల్లీ my dear PMC తరపు నుండి హ్యాపీయెస్ట్ బర్త్డే కారుణ్య గారు. మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలి, అదేవిధంగా మంచి మంచి పాటలు పాడి మమ్మల్ని అలరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ once again many more happy returns of the day. మరి నెక్స్ట్ విషెస్ ఎవరిది ఉందో చూసేద్దాం. అర్చనా జోగ్లేకర్ భారతీయ నటి మరియు శాస్త్రీయ నృత్యకారిణి. ఆమె మరాఠీ, ఒడియా మరియు హిందీ సినిమాలు మరియు టెలివిజన్ సీరియల్స్ లో కూడా వర్క్ చేశారు. ఆమె కొరియోగ్రాఫర్ అండ్ కథకి నర్తకి కూడా. సో తన బర్త్డే సందర్భంగా అర్చనా గారికి ఫ్యాన్స్ తరపు నుండి, ఎస్పెషల్ my dear PMC తరపు నుండి హ్యాపీయెస్ట్ బర్త్డే. మరి నెక్స్ట్ విషెస్ ఎవరిది ఉందో చూద్దాం. క్రిస్టల్ డిసౌజా ప్రధానంగా హిందీ టెలివిజన్లో పనిచేసే భారతీయ నటి. ఆమె 2007లో కహేనా కహేలో కింజిల్ పాండే పాత్రతో తన నటనారంగ ప్రవేశం చేశారు. సో తన బర్త్డే సందర్భంగా ఫ్యాన్స్ తరపు నుండి, ఎస్పెషల్లీ my dear PMC తరపు నుండి హ్యాపీయెస్ట్ బర్త్డే. నెక్స్ట్ విషెస్ ఎవరిది ఉందో చూద్దాం. ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న దక్షితకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయవారు అమ్మ మీనా గారు, నాన్న నాగేంద్రం పేరంగారు, రాణి, ఆశ, సంధ్య, లక్ష్మి, పావని, లోకేష్, వెన్నెల, రజియా, రచన, తేజ, సురేష్ మరియు నారాయణ, హైదరాబాద్ ఎస్ఆర్ నగర్ గురుస్థాన్ వసుదైక ఫౌండేషన్ ధ్యాన బంధుమిత్రులు మరియు పిఎంసి. దక్షిత, మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కుటుంబ సభ్యుల తరపు నుండి, బంధుమిత్రుల తరపు నుండి, ఎస్పెషల్లీ my dear PMC తరపు నుండి అండ్ వసుదైక ఫౌండేషన్ ధ్యాన బంధుమిత్రులు మరియు పిఎంసి తరపు నుండి హ్యాపీయెస్ట్ బర్త్డే దక్షిత. నువ్వు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎస్పెషల్లీ my dear PMC తరపు నుండి once again many more happy returns of the day.
చూసారు కదండి, ఇది ఇవాళ my dear PMC కార్యక్రమ విశేషాలు. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి PMC. Take care, bye.
My dear PMC, my dear PMC, my dear PMC.